Karthika puranam పదవ అధ్యాయం. అజామిళ పూర్వజన్మ వృత్తాంతము. జనకుడు తిరిగి ఇట్లు అడిగెను: ఓ మునీశ్వర, ఈ అజామిళుడు పూర్వజన్మమందెవ్వడు? ఏమి పాపము చేసెను? విష్ణుదూతలు చెప్పిన మాటలు విని యమభటులు ఎందుకు యూరకుండిరి? యముని వద్దకు పోయి యమునితో ఏమని చెప్పిరి? వశిష్ఠుడు ఇట్ల చెప్పెను: యమదూతలు విష్ణుదూతల మాటలు విని శీఘ్రముగా యముని వద్దకు బోయి సర్వ వృత్తాంతమును యమునితో చెప్పిరి. అయ్యా, పాపాత్ముడను దురాచారుడను నిందిత కర్మలను ఆచరించువాడను నగు అజామిళుడు తోడి తెచ్చుటకు పోయినంతలో విష్ణుదూతలు వచ్చి మమ్మలను ధిక్కరించి అతనిని విడిపించిరి. మేము వారిని ధిక్కరించుటకు అశక్తులమై వచ్చితిమి అని చెప్పిరి. ఆ మాట విని కోపించి యముడు జ్ఞానదృష్టితో చూచి ఇట్లనియె: ఈ అజామిళుడు దుర్మార్గుడైనను అంత్యకాలమందు హరినామస్మరణ చేయుట చేత పాపములు నశించి వైకుంఠ ప్రియుడాయెను. అందువలనే అతనిని విష్ణుదూతలు స్వీకరించిరి. దుష్టాత్ములై మహిమను తెలుసుకొనగా హరినామస్మరణ చేసినను పాపములు నశించును. తెలియక తాకినను అగ్ని కాల్చును కదా. భక్తితో నారాయణ స్మరణను చేయువాడు జీవన్ముక్తుడై అంతమందు మోక్షమునొందెను. యముడిట్లు విచారించి ఊరకుండెను. అజామిళుడు పూర్వజన్మమున సౌరాష్ట్రదేశమందు బ్రాహ్మణుడై శివార్చకుడుగా ఉండి శివద్రవ్యమును హరించుచు స్నాన సంధ్యలను విడిచి అన్యమనస్కుడై శివుని పూజించుచు శివునకభిముఖముగా కాళ్ళు చాపుకొని శయనించుచు ఆయుధపాణియై స్నేహితులతో గూడి నానాలంకార శోభితుడై స్వేచ్ఛా విహారములు తిరుగుచు బహుభాషియై మంచి యౌవనముతో నుండెను. ఆ యూరినొక బ్రాహ్మణుడుండెను. అతనికొక రూపవతియు యౌవనవతియు నగు భార్య కలదు. ఆ బ్రాహ్మణుడు దరిద్ర పీడితుడై అన్నము కొరకై పట్టణములు గ్రామములు పల్లెలు తిరుగుచు యాచించుచుండెడివాడు. ఒకానొకప్పుడు బ్రాహ్మణుడు సంపాదించిన ధాన్యాదికమును శిరస్సున నుంచుకుని ఆకలితో ఇంటికి వచ్చి భార్యతో, ఓసి, నాకు ఆకలి కలుగుచున్నది, త్వరగా వంట చేయుము, ముందు మంచి నీళ్ళిమ్ము, త్రాగి శాంతించెదను. భర్త మాటలడిగినను భార్య అతని మాటను లెక్క చేయక పనులు చేయుచు జారుని మనస్సులో ధ్యానించుచు యూరకుండెను. అంత భర్త కోపగించి దండముతో భార్యను గొట్టెను. భార్య భర్తను పిడికిలతో గుద్దెను. తరువాత భర్త ఆ గృహమును విడిచి గ్రామాంతరము బోయి అచట భిక్షమెత్తుకుని జీవించుచు భార్య సంగతిని గూర్చి చింతించుచు నుండెను. భార్యయు సుఖముగా నుండి రాత్రి భుజించి మంచి చీర ధరించి తాంబూలము స్వీకరించి ఒక చాకలి వానిని ఇంటికి పోయెను. సుందరుడైన చాకలి వానిని చూచి రాత్రి నాతో సంభోగించమనెను. ఆ మాట విని వాడు, నీవు బ్రాహ్మణ స్త్రీవి, అర్ధరాత్రి వేళ మా ఇంటికి రావచ్చునా? మీరు గొప్ప కులమునందు పుట్టినవారు, మేము నిందితులము. కాబట్టి కిట్టి సంపర్కము మీకు తగునా? ఈ ప్రకారముగా వారిరువురును వివాదపడుచు చాకలివాడు రోకలితో దానిని కొట్టెను. అదియు వానిని కొట్టి వానిని విడిచి రాజమార్గమున పోవుచుండగా పైన జెప్పిన శివార్చకుని జూచెను. అంతలో ఆ స్త్రీ వానిని పట్టుకుని రతికేలి రమ్మనమని పిలుచుకొని పోయి వానితో భోగించి రాత్రియంతయు వానితో కాలక్షేపము చేసి తెల్లవారగానే పశ్చాత్తాపమును పొంది భర్త వద్దకు పోయి ఆయనను బతిమాలి ఆయనతో కూడా గృహమందు సౌఖ్యముగా నుండెను. తరువాత కొంతకాలమునకు శివార్చకుడు మృతి నొంది యమలోకమందు క్రమముగా రౌరవాది నరక దుఃఖములనుభవించి తిరుగు భూమి మీద తిరిగి భూమియందు సత్వనిష్ఠుడు కొడుకు అజామిలుడై జన్మించెను. ఇతనికి కార్తీక పూర్ణిమ నాడు శివదర్శనము లభించినది. అంత్యకాలమందు హరినామ స్మరణ కలిగినది. ఆ హేతువల చేత సప్త జ్ఞానార్జిత పాపములు నశించి మోక్షములు పొందెను. ఆ బ్రాహ్మణయు కొంతకాలమునకు మృతి నొంది నరకములందనేక యాతనలను నొంది తిరిగి భూమియందు కన్యాకుబ్జమందు చండాలునకు పుత్రికగా జన్మించెను. చండాలుడు ఇది పుట్టిన సమయము మంచిదాయని ఒక బ్రాహ్మణుని అడిగగా అతడు ఇది తండ్రి గండాన పుట్టినదని చెప్పెను. ఆ మాట విని చండాలుడు ఆ శిశువును తీసుకుని పోయి అరణ్యమందుంచెను. అంతలో ఒక బ్రాహ్మణుడు చూచి రోదనము చేయుచున్న ఆ శిశువును తీసుకుని పోయి తన ఇంటిలో దాసిగా ఉన్న ఒక స్త్రీకి నప్పగించెను. ఆ దాసి దీనిని పెంచినది. తరువాత దీనిని అజామిలుడు దగ్గరకు తీసెను. తరువాత కథ పూర్వోక్తమే. రాజోత్తమ, ఇది నీవడిగిన ప్రశ్నకు సమాధానము. అజామిలుని పూర్వ వృత్తాంతము. పాపములను ప్రాయశ్చిత్తము చేయుట కష్టము. హరినామ కీర్తనము చేసిన ప్రాయశ్చిత్తములతో పనిలేదు. అది గాని ఎడల ధర్మ శాస్త్రోక్త ప్రాయశ్చిత్తములు చేయవలేనని భావము. ఎవ్వని యొక్క నాలుక హరినామ కీర్తనము చేయదో, మనస్సు హరిపాద పద్మమును స్మరించదో, చెవులు హరిచరిత్రములను వినదో వాని పాపములు ఎట్లు నశించును? ఇతర చింతను మాని హరిని స్మరించువారు ముక్తి నొందెదరు. ఇందుకు సందేహము లేదు. కాబట్టి కార్తీక మాసమందాచరించిన ధర్మము సూక్ష్మమైనదైనను గొప్పదైనను పాపము అంతటిని నశింపచేయును. కార్తీక ధర్మమునకు పాపములను నశింపచేయు సామర్థ్యమున్నది. కాబట్టి కార్తీక మాసమందు ధర్మమాచరించని వాడు నరకమును నొందును. ఇది నిశ్చయము. పాపములను నశింపచేయు ఈ కథను విన్నవారు సమస్త పాపములను నశింపచేసి మోక్షమొందుదురు. ఈ కథను వినిపించువాడు పాప విముక్తుడై వైకుంఠమందు విష్ణువుతో కూడి సుఖించును.